కనక మహాలక్ష్మిని వెతుక్కుంటూ యమున, విహారీ కారులో వెళ్తూ ఉంటారు. అసలు ఏమైందో, ఎక్కడుందో, క్షేమంగా ఉందో లేదో కంగారుగా ఉంది విహారీ అని చెప్పి యమున ఏడుస్తూ ఉంటుంది. నువ్వు కంగారు పడకమ్మా, ఈ చుట్టుపక్కలే ఎక్కడో ఉండే ఉంటుంది అని చెప్పి విహారీ అంటాడు. ఇక విహారీ ఒక ఖాళీ ప్లేస్లో కార్ ఆఫ్ చేసి, అమ్మా నువ్వు కూర్చో, నేను వెళ్ళి వెతుకొస్తాను అని చెప్పి పరిగెత్తుకుంటూ ఆ చుట్టుపక్కలంతా కూడా వెతుకుతూ ఉంటాడు. ఆ దగ్గరలోనే కనక మహాలక్ష్మి ఒక దగ్గర కూర్చొని ఉంటుంది. అప్పుడే విహారీ ఫ్రెండ్ అటుగా వస్తూ కనక మహాలక్ష్మిని చూస్తాడు. కనక మహాలక్ష్మిలా ఉందే అని చెప్పి మనసులో అనుకుంటాడు. వెంటనే విహారికి ఫోన్ చేసి, నేను కనక మహాలక్ష్మిని చూశాన్రా అని చెప్పి చెప్తూ ఉంటే, నువ్వు కనక మహాలక్ష్మిని చూసావా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. Jubilee Hills road number ten రా అని చెప్పి విహారీ ఫ్రెండ్ చెప్తూ ఉంటే, నువ్వు అక్కడే ఉండు, నేను ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి విహారీ పరిగెత్తుకుంటూ కనక మహాలక్ష్మి కోసం వెళ్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.